నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిపై ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. దేశ ప్రధాని మోదీ ఉగ్రవాద శిబిరాలపై జరిపించిన మెరుపుదాడితో పాకిస్తాన్ తోకముడిచింది. దీంతో పెందుర్తి నియోజకవర్గంలో విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. ఇందులో భాగంగా పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుండి చినముషిడివాడ కూడలి వరకు జాతీయ జెండాలతో జై హో భారత్ అంటూ నినాదాలు చేస్తూ భారీ తిరంగ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా పంచకర్ల మాట్లాడుతూ కశ్మీర్లో అమాయక పర్యాటకులను పాకిస్తాన్ ఉగ్రవాదులు మట్టు పెట్టడం దేశ ప్రజలను ఎంతగానో కలిచివేసింది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్తాన్కి తగిన బుద్ధి చెబుతానని చెప్పి అన్నమాట ప్రకారం ప్రతీకారం తీర్చుకున్నారన్నారు. ఆడపడుచుల నుదుట సింధూరాన్ని చెరిపేసిన పాకిస్తాన్ ఉగ్రవాదులను ఆపరేషన్ సింధూర్ పేరిట మట్టి కరిపించి వారి ఆత్మలకు శాంతి కలిగించారు. మోదీ చర్యలకు దేశ ప్రజలతో పాటు శభాష్ మోదీ అంటూ ప్రపంచ దేశాలు కొనియాడాయని, మోదీ వెంట వేల కోట్ల మంది ప్రజలు ఉండగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సేనాపతి శంకర్రావు, గల్లా శ్రీను, కరక దేముడు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మనందరం కూడా ఎంతో ఆహ్లాదంగా కాశ్మీర్ని పునర్మించుకుని ఎంతో ఆహ్లాదంగా అందరూ కూడా వెళ్తూ విహారయాత్రలు చేస్తూ ఆదమర్చున్న తరుణంలో పహల్గాంలో పాకిస్తాన్ తీవ్రవాదులు 26 మంది టూరిస్టులను పొట్టన పెట్టుకున్న సంఘటన ఆ రోజు మనల్ని కలిచివేసింది. ఆంధ్ర నుంచి కూడా ఇద్దరు ఉండటం, దేశవ్యాప్తంగా కానీ ఫారినర్స్ కానీ 26 మంది చనిపోవటం అనేది ఆ రోజే మన ప్రధానమంత్రి, ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి ఆ రోజే చెప్పారు, దీనికి తీవ్రమైన చర్యలు ఉంటాయి అని చెప్పి. అన్నమాట ప్రకారం ఏదైతే మా ఆడపడుచులో సింధూరం తుడిచాడో ఆ పాకిస్తాన్ తీవ్రవాది నడ్డి విరవటానికి ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేసి వాళ్ళ శిబిరాల మీద విరుచుకుపడి సర్వనాశిని చేసిన విధానం మనం చూసాం. శభాష్ మోడీ అనిపించుకునే విధంగా మన ప్రధానమంత్రి చేసిన తలపెట్టిన కార్యక్రమాలు ప్రపంచ దేశాలు, ఇండియాలో ఉన్న 140 కోట్ల మంది జనాభా కూడా హర్షించారు, హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. మరి అంత పేరు మనకు రావటానికి కానీ మనం చేసిన విధానాన్ని కానీ తట్టుకోలేని పాకిస్తాన్ యుద్ధ వాతావరణాన్ని తీసుకొస్తే మళ్ళీ సింధూర్ 2 అని చెప్పి పాకిస్తాన్లో చొరబడి తీవ్రవాద శిబిరాలతో పాటు వాళ్ళ స్థావరాలను కూడా మట్టు పెట్టిన విధానం, వాళ్ళ సైనిక స్థావరాలను కానీ తీవ్రవాద శిబిరాలను కానీ మట్టు పెట్టిన విధానం మళ్ళీ చూసాం. తోక ముడిచిన పాకిస్తాన్ సరెండర్ అయ్యి యుద్ధం వద్దు బాబు, మీరు ఎలా చెబితే అలా వింటాం అనే విధంగా నరేంద్ర మోడీ గారు దారి తెచ్చిన విధానం ఏది చేసినప్పటికీ కూడా 26 మంది అమాయకుల ప్రాణాలు బలికొన్న విధానం కానీ, కొంతమంది సైనికులు ప్రాణాలు కోల్పోయిన విధానం కానీ కలచివేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ శభాష్ మోడీ, మీ వెనక మేము ఉన్నామని చెప్పి తెలియజేయటం కోసమే ఈ 15 రోజుల నుంచి మనం అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తా ఉన్నాం. ఇది కేవలం నరేంద్ర మోడీ గారి బాధ్యతే కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడి బాధ్యత అని తెలియచెప్పడం కోసమే వారికి బాసటకు తెలిసే ఈ కార్యక్రమాలు. ఇది తిరంగ యాత్ర అంటే ఏదో కాలక్షేపానికో జెండాతో నాలుగు గంతులేయటానికో కాదు, దేశభక్తి వెల్లివిరిసే విధంగా, ప్రపంచ దేశాలు మనకేసి చూసే విధంగా ఇండియా అందరూ కూడా ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అవసరం వచ్చేసరికి అందరూ కూడా ఒకటవుతారు, దేశాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు తిరుగులేని శక్తిగా తయారవుతారు అని చెప్పి నిరూపించే ఈ తిరంగ యాత్రలు కానీ, ఆపరేషన్ తర్వాత మనం తలపెట్టిన కార్యక్రమాలు కానీ దేశ ప్రజలందరూ మమేకమైన విధానానికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈరోజు పెందుర్తిలో చేస్తా ఉన్నాం. నిన్న అనకాపల్లి ఎంపీ గారు అనకాపల్లిలో చేశారు, మొన్న బీజేపీ రామకృష్ణ బీచ్లో చేశారు, అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున పెందుర్తిలో మా కార్పొరేటర్లు కానీ, మా స్థానిక నాయకత్వం కానీ, మా మండల నాయకత్వం కానీ, ఎన్డీఏ కూటమి అందరూ కూడా వచ్చి పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున దేశ రక్షణ, దేశం కలిసికట్టుగా ఉండే విషయంలో మా మీడియా కూడా దేశవ్యాప్తంగా చూపించిన మంచి నడవడిక, మంచి ఆదర్శప్రాయమైన వార్తలు రాస్తూ దేశ కీర్తిని నలుమూల వ్యాపింపజేసినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.